Singing reality show Padutha తీయగాలో తనను బాడీ షేమింగ్ చేశారని పక్షపాతం చూపిస్తున్నారంటూ అన్యాయాన్ని గొంతెత్తి ప్రశ్నించింది singer pravasthi. తన ఎలిమినేషన్ ఎపిసోడ్ కి Sunitha తప్ప ఎవరూ లేరంది. కానీ రీసెంట్ గా ఆ ఎలిమినేషన్ కు సంబంధించిన ఎపిసోడ్ టెలికాస్ట్ అవ్వగా అందులో ముగ్గురు జడ్జీలు Sunitha, Chandrabose, Keeravani చప్పట్లు కొడుతూ కనిపించారు. దీని గురించి ప్రవస్తి ఓ వీడియో రిలీజ్ చేసింది. ఈ వివాదం గురించి ఇక మాట్లాడకూడదనుకున్నాను, కానీ నిన్నటి ఎలిమినేషన్ ఎపిసోడ్ చూశాక స్పందించాల్సి వస్తోంది. ఆ ఎపిసోడ్ చూసి చాలా షాక్ అయ్యాను. రియాలిటీ షో చరిత్రలోనే ఇంత అనైతికంగా ఎడిటింగ్లు చేసి ఎలిమినేషన్ ఎపిసోడ్ టెలికాస్ట్ చేస్తారనుకోలేదు. ఎడిట్ చేస్తారని తెలుసు, ఎలాగంటే అక్కడక్కడ ముక్కలు అతికిస్తారనుకున్నా, కానీ ఇంత అన్ప్రొఫెషనల్ గా చేస్తారని మాత్రం ఊహించలేదంది. మీరే చాలా మంది రియలైజ్ అయి నాకు మెసేజ్లు చేస్తున్నారు. మిగిలిన ఎలిమినేషన్స్ తో పోల్చుకుంటే ఇది అన్యాయంగా ఉందని కమెంట్లు చేశారు. మీరు చెప్పేది నిజమే, చాలా ఎడిట్ చేశారు, జనాలను ఈజీగా మోసం చేయొచ్చని వారి ఉద్దేశం. అదే నాకు ఎంతో బాధ అనిపించింది. నా ఎలిమినేషన్ అప్పుడు Sunitha మేడం తప్ప మిగతా జడ్జీలు లేరని చెప్పాను. Chandrabose సార్ లేనే లేరు, Keeravani సార్ నాకు సంబంధం లేదని లేచి వెళ్లిపోయారు. అది ఎడిటింగ్ లో లేపేశారు. కానీ ఆయన చప్పట్లు కొడుతున్న సీన్ పెట్టారు. అది ఎక్కడి నుంచి తీసుకొచ్చి అతికించారో నాకు తెలియదు. ఎలిమినేషన్ లో చప్పట్లు కొట్టే సీన్ ఎందుకు పెట్టారో వాళ్ళకే తెలియాలి. చివరి రౌండ్ లో ఇద్దరం మిగిలాం. నన్ను ఎలిమినేట్ చేసినప్పుడు నాకిన్ని మార్కులు వచ్చాయి, ఎందుకు ఎలిమినేట్ చేశారు అనేది చూపించలేదు. నేనైతే ఆ ఎలిమినేషన్ ప్రక్రియ మొత్తం నవ్వుతూనే ఉన్నాను. ఎందుకంటే ఇంత అన్ప్రొఫెషనల్ రియాలిటీ షోలో ఉండడం అనవసరం అనిపించింది. ఈ సీజన్ ఇంత ఘోరంగా జరుగుతుంటే ఎలిమినేట్ అవడమే బెటర్ అనుకున్నాను. అలాగే చూసే జనాలకు కూడా నిజాలు తెలియాలనుకున్నాను. వాళ్ళు మిమ్మల్ని ఎలా మోసం చేస్తున్నారో చెప్పాలని ఆ రోజు నిర్ణయించుకున్నాను. అక్కడ సేవ్ అయిన కంటెస్టెంట్ల కంటే కూడా నా ముఖంలోనే చిరునవ్వు ఉంది. నేను మిస్టేక్ చేయలేదు. సేవ్ అయిన వాళ్ళను చూస్తే తప్పులు చేసినా కూడా సేవ్ అయ్యాం అని గిల్ట్ వారి మొహాల్లో స్పష్టంగా కనిపిస్తోంది. వారిపై నాకు ఎలాంటి ద్వేషం లేదు. నాకు అన్యాయం జరిగిందని ఇదంతా మాట్లాడుతున్నాను. ప్రేక్షకులను ఫూల్ చేస్తున్నారని తెలియాలనే ఇదంతా చేశాను. విన్నర్ అయినా కూడా వారికి అసంతృప్తి మిగులుతుందనుకోవడం లేదు. వాళ్లకు నచ్చిన వారే గెలుస్తారని చెప్పుకొచ్చింది.
అందరికీ నమస్కారం. నేను మీ Pravasthi Aradhya. So 1 month back నేను ఇలాగా padutha theeyaga అనే రియాలిటీ షోలో నాకు చాలా ఇంజస్టిస్ జరిగింది, నన్ను అన్యాయంగా ఎలిమినేట్ చేశారు అని అయితే నేను ఇలాగా బయటకు వచ్చి చెప్పాను. సో ఆ ఎలిమినేట్ చేసిన ఎపిసోడ్ అయితే ఈరోజు టెలికాస్ట్ అవుతుంది ఈటీవీలో 9:30 PMకి. సో మీ అందరికీ గుర్తున్నట్లయితే నేను ఎక్కువ రేజ్ చేసిన పాయింట్ ఏంటి అంటే, ఎలిమినేషన్ ప్రాసెస్లో ప్రాసెస్ కంప్లీట్ అవ్వకముందే ఇద్దరు జడ్జెస్ అలా లేచి ఎలా వెళ్ళిపోతారు, నాకు సంబంధం లేదు అని చెప్పి ఎలా లేచి వెళ్ళిపోతారు అనేది నేను బాగా రేజ్ చేసిన క్వశ్చన్. Because వేరే రియాలిటీ షోస్ అన్నిట్లో కూడా జడ్జెస్ ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్కి ఇలా మోటివేషన్ ఇచ్చి ఎంకరేజ్ చేసి అంతా అయిపోయాక, ప్రాసెస్ అయిపోయాక సో అలా చేయడం జరుగుతుంది. సో ఇక్కడ ఎందుకు అలా ఏం లేదు, అండ్ ఎస్పెషల్లీ నేను ఎలిమినేట్ అయిన ఎపిసోడ్లు ఎందుకు ఇద్దరు అలా లేచి వెళ్ళిపోయారు, ముందు ఎపిసోడ్స్లో అన్నిట్లో ఉన్నారు. సో ఎందుకు only in my elimination episode అనేది నాకు చాలా చాలా హర్టింగ్ అనిపించింది. సో ఇప్పుడు ఏంటి అంటే టెలికాస్ట్లో ఆనెస్ట్గా అక్కడ ఏం జరిగిందో అదే వేస్తారా, అంటే జడ్జెస్ ఇద్దరు లేరు సో అలానే చూపిస్తారా, లేకపోతే యాక్చువల్లీ నా ఒక ఇంటర్వ్యూలో స్వప్న గారు యాంకర్ ఆంటీ, స్వప్న ఆంటీ, ఆవిడ ఏం చెప్పారంటే చీటింగ్ షాట్స్ అంటే ముందు ఎప్పుడో తీసుకొని పెట్టుకున్నవి క్లోజప్ షాట్స్ అవి తెచ్చి ఇక్కడ వేస్తారా, అంటే నిజంగా జడ్జెస్ ఉన్నట్టు. సో అలా ఏమైనా చూపిస్తారో లేకపోతే నిజంగా ఆనెస్ట్గానే ఉంటారో అనేది మనం ఈరోజు చూడాలి. I'm also very curious. So 9:30కి అయితే మర్చిపోకుండా చూడండి ఎపిసోడ్. అండ్ సారేగామే అనే పాటైతే నేను పాడాను with another singer. So I think నేనైతే నా బెస్ట్ పర్ఫార్మెన్స్ అని అయితే నేను చెప్తాను కాన్ఫిడెంట్గా, because నేను చాలా I gave my best. అంటే సారేగామేలో చాలా ఎఫర్ట్స్ పెట్టాను, చాలా ఫ్రీ స్టైల్ చేయడం జరిగింది అప్పటికప్పుడే. So this is one of my best performances నా హోల్ కెరియర్లో. సో తప్పకుండా పాట వినండి, let me know your feedback. And లాస్ట్లో ఏమవుతుందో అది కూడా చూద్దాం. అండ్ మీరు అన్నీ అబ్జర్వ్ చేస్తుంటే ఇప్పటి వరకు నేను చెప్పింది ఒకసారి కనెక్ట్ చేసుకోండి. లిరిక్స్ చాలామంది ఆబ్వియస్గా మర్చిపోయారు అని మీరు చూసే ఉంటారు. And that duet I've sung ఎన్నో రాత్రులు వస్తాయి కానీ, సో దానిలో my co singer first first lyrics మర్చిపోయారు, బట్ నో జడ్జెస్ నుంచి ఆ పాయింట్ మాత్రం అసలు రాలేదు. మీరే ఒకసారి చూడండి. సో ఒక్కసారి కనెక్ట్ చేసుకొని నేను ఏమైతే చెప్పానో అప్పుడు మీకే అర్థమవుతుంది. అలానే don't spread hate on the judges, on contestants, on anybody. I'm not fighting for hate. నేను హేట్ స్ప్రెడ్ చేయడానికి అయితే ఇవన్నీ చేయట్లేదు. జస్ట్ మీ అందరికీ తెలియాలి అసలు వెనకాల ఏం జరుగుతుందో అవన్నీ తెలియాలని అని ఒక్క ఇంటెన్షన్తో నేను చెప్తున్నాను. ఆడియన్స్ని ఫూల్ చేస్తున్నారని ఒక్క ఇంటెన్షన్తో నేను చెప్తున్నాను. So please understand that. ఇప్పుడు కూడా చెప్తున్నాను, I'm nobody to talk about their talent or anything. జడ్జెస్గా injustice జరిగిందని అయితే నేను మాట్లాడాను అంతే. I'm still a fan, I will always say that. So నన్ను ఇప్పటి వరకు కూడా చాలామంది సపోర్ట్ చేశారు, thanks a lot. Hi everyone, this is Pravasthi Aradhya. So actually నిన్న పెట్టిన post will be my last post అనుకున్నాను ఈ ఇష్యూ గురించి, కానీ నిన్న ఇంకా ఎలిమినేషన్ చూసాక was very very shocked. Because నాకు తెలిసి in the history of reality shows ఇంత అన్ఎథికల్గా, ఇంత అన్ప్రొఫెషనల్గా కంప్రెస్ చేసి ఇలా ఎలిమినేషన్ ప్రాసెస్ వదులుతారని నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. That too in a channel like ETV. ఈటీవీలో ఎలాంటివి జరుగుతుందని నేను అసలు అనుకోలేదు.
Because అంతా కూడా కంప్రెస్డ్ ఫుటేజ్ రిలీజ్ చేశారు. ఎక్స్పెక్ట్ చేయలేదంటే అఫ్కోర్స్ ఎడిట్ చేస్తారు, ఇక్కడ తెచ్చి అతికిచ్చేస్తారని నేనైతే అది ఎక్స్పెక్ట్ చేసా. కానీ మరి ఇంత అన్ప్రొఫెషనల్గా పోస్ట్ చేస్తారని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే మీరే చాలామంది రియలైజ్ అయి నాకు మెసేజ్ చేయడం జరిగింది, ఏంటి ఈ ఒక్క ఎలిమినేషన్ మాత్రం చాలా వియర్డ్ అనిపించింది ముందు ఎపిసోడ్స్తో పోల్చుకుంటే, ఇప్పుడు మీరు చెప్పేది నిజమే అనిపిస్తుంది, చాలా ఎడిటెడ్, చాలా కట్ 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 చేసినట్టు అనిపించింది మాకే అని మీరే చాలామంది నాకు మెసేజ్ చేయడం జరిగింది. సో అంత ఆబ్వియస్గా చేశారన్నమాట. అంటే అంత ఈజీగా జనాల్ని ఫూల్ చేయొచ్చు అన్న ఒక ఇంటెన్షన్తో వాళ్ళు ఇవన్నీ చేస్తున్నారు. That's the thing which hurts me the most. So నేను చెప్పాను కదా జడ్జెస్ లేరు, ఓన్లీ Sunitha మ్యామ్ ఉన్నారు అని. అఫ్కోర్స్ మ్యామ్ ఎక్కువ షార్ట్స్ పడ్డాయి. Chandrabose సార్ అస్సలకే లేవు, because ఆయన కొంచెం సేపు కూడా లేరు, వెళ్ళిపోయారు. Keeravani సార్ ఇలా నాకు సంబంధం లేదని లేచి వెళ్ళిపోయారు, అదేమి ఇవ్వలేదు మళ్ళీ ఫుటేజ్లో. Of course they edited. ఇంకేదో క్లాపింగ్ షాట్స్ వచ్చాయి Keeravani సార్, అది ఎక్కడి నుంచి తెచ్చిపెట్టారో నాకు తెలీదు. ఎలిమినేషన్లో క్లాపింగ్ సీన్ షాట్ ఎందుకు వచ్చిందో నాకు తెలీదు, బట్ వచ్చింది. అండ్ if you observe, ఇలా మేమిద్దరం ఉన్నాం అక్కడ లాస్ట్, ఇంకా 4లో ఇద్దరిని సేవ్ చేస్తారు, మేము ఇంకిద్దరం ఉన్నాం, మీ అండ్ రేణుకుమార్ అన్న. కనీసం Renukumar and Pravasthi got eliminated with so and so scores, ఈ జడ్జిని తీసారు ఆ జడ్జిని తీసారు, కనీసం not even that clarity అది కూడా లేదు. ఒకసారి మీరే ఆలోచించండి, ఇంకేమైనా రియాలిటీ షోలో ఇలానే చూసారా అని. సో అప్పుడు మీకే ఆ రియలైజేషన్ అనేది వస్తుంది. సో ఇంకోటి మీరు చూస్తుంటే నేను ఇలా స్మైల్ చేసుకుంటూ ఉన్నాను throughout the elimination process. ఎందుకు అంటే ఇంకా నాకు కూడా ఎలా అనిపించింది అంటే ఇంత అన్ప్రొఫెషనల్ రియాలిటీ షోలో నాకు కూడా ఇంకా I don't want be part of this reality show. ఈ సీజన్ అంత అన్ప్రొఫెషనల్గా అంత వాట్ అంత ఘోరంగా జరుగుతున్నప్పుడు ఇంకా it's fine if I get eliminated అనుకున్నాను. Audience will realize some day అని అనుకున్నాను. ఇంక అప్పుడే డిసైడ్ అయ్యా that I will keep ఇవన్నీ కూడా నేనే బయట పెట్టి I will make the audience realize వాళ్ళు ఇంత ఈజీగా మిమ్మల్ని ఫూల్ చేస్తారని నేను అప్పుడే డిసైడ్ అయిపోయాను. That is why I have been smiling. Of course it was very very traumatic, చాలా మెంటలీ ఎగ్జాస్టింగ్ ఉండే. ఒకవైపు ఏడుపు వస్తుంది, but I didn't, I still kept strong because I know నేను ఎలాంటి తప్పు చేయలేదు అన్న కాన్ఫిడెన్స్ నాకుంది. అక్కడ సేవ్ అయిన కంటెస్టెంట్స్ కంటే కూడా నా ఫేస్లో స్మైల్ ఉండింది, because I know నేను ఎనీ మిస్టేక్స్ చేయలేదు. వాళ్ళు కొంతమంది మిస్టేక్స్ చేసి కూడా వాళ్ళు సేవ్ అయ్యారని ఆ గిల్ట్ వాళ్ళ ఫేస్లో క్లియర్గా తెలుస్తుంది. ఒకసారి మీరే చూడండి, సేవ్ అయ్యాక అమ్మయ్య నేను సేవ్ అయిపోయా అన్న ఫీలింగ్ వాళ్ళ ఫేస్లో ఉండే. ఆ ఫీలింగ్ తప్పులు చేయకపోతే ఉండదు.
సో అలానే నో పర్సనల్ గ్రడ్జ్. ఇవన్నీ నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే నేను కాంపిటీషన్లో ఉండే నాకు ఇంజస్టిస్ జరిగింది కాబట్టి నేను ఆ పాయింట్స్ తీయడం జరిగింది. But no personal grudge on any of the contestants and any of the judges. So అంతే, ఆడియన్స్ని మిమ్మల్ని ఫూల్ చేస్తున్నారు అని మీకు తెలియాలి అని ఒక్క ఇంటెన్షన్తో నేను ఇవన్నీ చేశాను. అంతేగా, no personal grudge, no spreading hate, nothing. So ఇంకా విన్నర్ అయినా కూడా ఈ సీజన్లో I don't think ఆ విన్నర్కి కూడా పర్సనల్ సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది అని కూడా నేను అనుకోవట్లేదు. Because ఆ కంటెస్టెంట్స్కి తెలుసు లోపల ఎన్ని జరిగాయో. సో మీకు ఇప్పుడు అర్థమవుతుంది విన్నర్ వీళ్ళు ఎందుకు అయ్యారు, ముందు ఎపిసోడ్ నుంచి కూడా వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తూ వచ్చే ఉంటారు మీరు ఒకసారి అన్నీ చూస్తే. సో ఇప్పుడు ఆ విన్నర్ కూడా వాళ్ళకి నచ్చిన వాళ్ళే అవుతారు. బయాస్ సాంగ్ సెలెక్షన్ మళ్ళీ ఇవే జరుగుతాయి ఫైనల్స్లో కూడా. So that's it. This is what I want to convey to all my followers and all my subscribers. And thank you so much for all the love and all the support. It really, really means a lot to me. So love you all.